సేనయోరుభయోరపి అన్నాడు. చాలా కీలకమైన మాట. భగవత్పాదులు దానికి చాలా గొప్ప మాట భాష్యం రాశారు. రెండు సైన్యాల్లోనూ ఉన్న వాళ్ళను చూసి నాకు బాధ కలుగుతోంది అన్నాడు. కౌరవ సైన్యంలో ఉన్న వాళ్ళని చంపాలి కాబట్టి, వాళ్ళు బంధువులు కాబట్టి ఈయన బాధపడితే బాధపడచ్చు కదండి. కానీ పాండవుల్లో ఉన్న వాళ్ళని చూసి బాధ ఎందుకు పడాలండి? వాళ్ళనేమి ఈయన చంపడు కదా, కౌరవులు చంపుతారు కదా. యుద్ధానికి వచ్చారు, చావడానికే వచ్చారు వాళ్ళు. యుద్ధానికి వచ్చే ముందు ఖచ్చితంగా ఇంటి దగ్గర నిర్ణయించుకుని వస్తారు, మళ్ళీ రానని చెప్పేస్తారు, వీలునామా కూడా రాసేస్తారు. అందుకే క్షత్రియ స్త్రీలు క్షత్రియుని యుద్ధానికి పంపేటప్పుడు మామూలుగా ఊరికే మనకి మళ్ళీ కుంకం బొట్టు ఎట్టి పంపరమ్మ. ఆ క్షత్రియుడి చేతిలో కత్తి ఉంటుంది కదా, ఆ కత్తి తీస్తాడు ఆయన. టపామన వేలు తగ్గోసుకుంటారండి ఆ కత్తికి. క్షత్రియ స్త్రీ అంటే అటువంటిది నమస్కారం చేయాలి నిజంగా. పౌరుషం అంటే అది. ఆ నెత్తు వేలు తగ్గోసుకుంటారండి, ఆ నెత్తురు వేలుతో బొట్టు పెడతారు. ఎందుకు క్షత్రియ స్త్రీలు ఈ ఈ దేశంలో ఆ పని చేస్తారు అంటే, ఈ పాటి వేలు నెత్తురు చూడలేని ఆవిడ రేపొద్దున భర్త తల తెగిపడితే చూడగలదా? తట్టుకోవాలి కదా, తట్టుకోవాలి కదా. నెత్తురు కళ్ళ చూడకపోతే అలాగా. అందుకే మన దగ్గర క్షత్రియులకి మాంసాహారం కూడా దోషం కాదన్నారు. ఆ మేడో ఈ మేడో తెగినప్పుడు చూడకపోతే రేపు తన మెడ తెగితే మాత్రం ఎలా చూస్తాడట. అందుకని కాస్త అప్పుడప్పుడు ఏదో లాగించవయ్యా, నువ్వు దేశాన్ని రక్షించడం కోసం, ఊరికే కండలు పెంచడానికి కాదు ఇక్కడ, దేశాన్ని రక్షించడం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం సైన్యంలో చేరేవాళ్ళు మాంసాహారం తినొచ్చు, తప్పేమిలా. ఇప్పటికీ గోదావరి జిల్లాలో మాంసాహార భోజన హోటల్ మిలిటరీ భోజన హోటల్ అంటారు. మిలిటరీ ఏమిటండి? మిలిటరీ వాళ్ళు అదే తినాలి. మాకు మళ్ళీ పప్పు గోంగూర పచ్చడి తింటే కుదరదు ఇక్కడ. అక్కడ హిమాలయాల్లో నడవలేడు. వేదం చదివేవాడు ఆహారం వేరు, యుద్ధం చేసేవాడు ఆహారం వేరు. మనుషుల ఆహారాలు విధానాలను బట్టి ఉంటాయి. అందుకని నువ్వు క్షత్రియుడు అయ్యా, నువ్వు చెయ్యాలి. తన తన సైన్యంలో ఉన్న వాళ్ళని, పాండవుల సైన్యంలో ఉన్న వాళ్ళను కూడా చూసి ఆయనకి విరక్తి ఎందుకు వచ్చిందంటే, అహం మమ అనే ఇక్కడ ఒకటి, వాళ్ళను నేను చంపాలి, నాకు చంపడం ఇష్టం లేదు. రెండు, వాళ్ళు మా వాళ్ళను చంపుతారు, వీళ్ళు చనిపోవడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకని యుద్ధం చేయాలన్నాడు. మా గురించి, మా ధర్మరాజు రాజ్యం గురించి ఇంతమందిని చంపాలా, ఇంతమంది చనిపోవాలా మా గురించి, మమకారాలతో కూడినవే. వాళ్ళని నేను చంపాలి అనుకోవడంలో అహంకారం ఉంది, తాను ఒక్కడే చంపేస్తున్నట్టు అక్కడికి. నిజానికి భారత యుద్ధాన్ని మీరు పరిశీలించి చూడండి, అర్జునుడు ఒక్కడే తన చేతి మీద చంపిన వీరుడు ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు. తన చేతి మీద ఎవరూ సాయం చేయకుండా, ఎవరూ ఉపాయం చెప్పకుండా అర్జునుడి చేతుల్లో చనిపోయిన ప్రధాన వీరుడు ఒక్కడు కూడా లేడు. భీష్ముడు ఎలా కింద పడిపోయాడో అందరికీ తెలుసు, ఆయనే చెప్పాడు. ద్రోణాచార్యులను ఎలా చంపారో అందరికీ తెలుసు, అర్జునుడు వారు ఏం చంపలేదు ఆయన్ని. అలాగే కర్ణుడు ఎలా చనిపోయాడో అందరికీ తెలుసు, రథం పైకి లాక్కుంటూ ఉంటే బాణం వేసేయమని చెప్పారు, వేసేసాడు. వాళ్ళు వేసుంటే ఏమయ్యేదో పరిస్థితి అక్కడ. చివరికి దుర్యోధనుడు లాంటి వాడిని కూడా భీముడు తొడ కింద కొట్టి చంపవలసి వచ్చింది ఖచ్చితంగా. అందుకని ఎవరిని అర్జునుడు స్వపరాక్రమంతో చంపేశాడనడానికి ఏం లేదండి ఇక్కడ. కానీ ముందే ఆయన ఏ అహంకారానికి లోనవుతుంటే, నేను ఇంతమందిని చంపాలా, నేను ఇంతమందిని చంపాలా, అప్పుడే అప్పుడు ఒక్కొక్కడు చూడండి, ఇలా ఎంసెట్ పరీక్ష ఇంకా రాయకుండా నేను నేను ఎంసెట్ అయిపోయి డాక్టర్ అయిపోవాలి. నువ్వు అయినప్పుడు రాదు కానీ ముందు పరీక్ష రాయి. నువ్వు డాక్టర్ అయితే ఎంతమంది పోతారో మాకు తెలుసు ఇక్కడ. నువ్వు అవ్వాలి కదా, ముందు పరీక్ష రాయవయ్యా. పరీక్ష రాయకుండానే ఇంకా అలా అంటే ఎలాగండి? అలా మనం పదేళ్ల తర్వాత పరిణామాలన్నీ ఊహిస్తూ ఉంటామే, ఏదో కొంపలంటుకుపోతాయన్నట్టుగాను. అలాంటి ఊహలు వద్దు. ప్రస్తుతం నీ కళ్ళ ముందు ఉన్న పని చేయి అనవసరంగా, అది చేసి లేనిపోని గొడవలన్నా ఎందుకు? గతాన్ని తవ్వుకోవద్దు, భవిష్యత్తు గురించి భయపడద్దు, ఊహలు వద్దు, చేసేయి, యుద్ధం చేసేయి అంతే. నువ్వు బాణం వెయ్యాలి, బాణం వెయ్యావంటే భాగవతం చెప్తావేటి ఇక్కడ, ఆ బాణం వేసేయని చెప్పాడు. మిగిలిందంతా మేము చూసుకుంటాంగా, దీనికి ఇంత తతంగం ఎందుకు? ఇది ఈ రెండు అహంకారాలు, ఒకటి అహంకారం, ఒకటి మమకారం. నేను చంపాలి ఇంతమందిని అనుకోవడం అహంకారం, నా వాళ్ళు ఇంతమంది చనిపోతారు అనుకోవడం మమకారం. మనం కూడా యుద్ధం చేయవలసింది ఈ అహంకార మమకారాలతోటి. ఏ పని చేసినా తల్లిదండ్రులు ఎవరికైనా సరే పిల్లాడు ప్రోగ్రెస్ కార్డు పట్టుకొచ్చి చూడగానే ఏమంటారు? ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా మా బంగారు కొండే, నా బాజాల బండే అంటే, ర్యాంక్ రాకపోతే అనవుగా, అనుమానం ఏం లేదుగా. నీ పిల్లాడి మీద నీకు ప్రేమ లేదమ్మా, నీ ర్యాంక్ మీద ఉంది ప్రేమ, అనుమానం ఏం లేదు, దొంగ ప్రేమ. పిల్లాడి మీదే ప్రేమ ఉంటే వాడు కార్డు చూపించగానే ఎవరే కార్డు గిడ్డు అవతల పెట్టరా, కాళ్ళు కడుక్కుని ఏమన్నా తినరా బాబు, పొద్దున్న నుంచి అక్కడికెక్కడో వెళ్ళున్నావు తినరా అన్న తల్లి ఉంటే నమస్కారం, రెండు చేతులు ఎత్తి. నువ్వు ఎప్పుడు పట్టుకొస్తావో అని చూస్తున్నాను రా, ఎందుకంటే పేరెంట్ వాళ్ళకి వెళ్ళి మనం గొప్పలు చెప్పుకోవాలి, మా వాడు ఫస్ట్ ర్యాంక్, మా వాడు ఫస్ట్ ర్యాంక్. ఒకవేళ వాడికి పొరపాటున ఇరవై ఐదుకి ఇరవై మూడు మార్కులు వస్తే వెంటనే why didn't you get two less అని అడుగుతాం అనమాట. మన జీవితంలో మనకి ఎప్పుడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు రాలేదు, తల్లికి కానీ తండ్రికి కానీ. పిల్లలకు వచ్చేయాలి. పిల్లల మీద ఏ ప్రేమ చూపిస్తున్నామంటే ర్యాంకు ప్రేమ తప్పితే నిజమైన ప్రేమ కాదు. వాళ్ళు ఏదో వృద్ధిలోకి రావాలి, డబ్బులు సంపాద డబ్బులు డబ్బులు సంపాదించకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా, వాడికి ర్యాంక్ రాకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా, నీ ప్రయోజనాలు నెరవేరకపోతే కొడుకును కూడా తల్లి కూడా ప్రేమించదనేటువంటి కాలంలో జీవిస్తున్న మనం ఎంత అహంకారానికి లోనవుతున్నామో గమనించుకోవాలి. అహంకారం అంటే ఇదే. నిష్కారణంగా మన పిల్లల్ని కూడా మనం ప్రేమించలేకపోతున్నాం, నిష్కారణంగా మన తల్లిదండ్రులను కూడా మనం ప్రేమించలేకపోతున్నాం. ప్రతి దానికి ఏదో కారణం ఆశిస్తున్నాం. ఇక్కడ ఈ కారణంతో యుద్ధం చేయమండమే భగవద్గీత భాష్యం. అదే ఆచార్య శంకరుల వాక్యం. కారణం కారణం ఏం చెబుతున్నారో గమనించండి. కొడుకును మెచ్చుకుంటున్నావు, కూతుర్ని మెచ్చుకుంటున్నావు, ఎందుకు మెచ్చుకుంటున్నావు? ఆ కారణం చెప్పు. మీ అబ్బాయి కాబట్టి మెచ్చుకుంటే సరిపోయి, ఇంకేం అక్కల. వేరే కారణం ఉందంటే ఆ కారణం ఉందన్నమాట, అది లేకపోతే మెచ్చుకోమన్నట్టే. అలాగే తిట్టాం, అందువల్ల తిట్టాం, అది లేకపోతే తిట్టాం అన్నమాట. ఈ కారణంతో యుద్ధం చేయాలి. అంచేత మా వాళ్ళందరూ చనిపోతారు అనడం మమకారం, వాళ్ళని నేను చంపాలి అనడం అహంకారం. ఇంకొక మాట అన్న అన్నాడు అర్జునుడు. సరిగ్గా రెండు మాటలు వస్తాయి ఇందులో లెక్క. మనిషి ఎందుకు బలహీనతకు లోనవుతాడు అంటే, ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు అర్జునుడు యుద్ధం చేయాలనుకుంటే ఎవరితోన్నా యుద్ధం చేయాలి, వారి ముందు నేనెంత అనుకుంటాడు ఒక్కొక్క వీరుడు, వారి ముందు నేనెంత అనుకుంటాడు అంటే ఇది బలహీనతే కదా. ఇంకొక వీరుడు ఉంటాడు, నా ముందు వీళ్ళెంత అంటాడు లెక్క. ఇద్దరూ దోషులే అంటారు భగవద్గీత భాష్యంలో శంకరాచార్యులు. నా వారి ముందు నేనెంత అని బలహీనపడ్డము తప్పే.
నా ముందు వీళ్ళెంత అని అహంకరించడము తప్పే. ఇద్దరు వీరులు మనకి భారతంలోనే ఉన్నారు. వారి ముందు నేనెంత అని బలహీనపడిన వాడు ఉత్తర కుమారుడు. భీష్మద్రోణ కృపాది ధన్వినికరాభీలంబు దుర్యోధన గ్రీష్మారిత్యపటు ప్రతాప విసరాకీర్ణంబు శస్త్రాస్త్ర జాలోష్మస్ఫార చతుర్విధోజ్వల బలాత్యుగ్రంబు ఉదగ్రధ్వజర్చిష్మత్వాకలితంబు సైన్యము ఇది ఏ జరంగ శక్తుండని కౌరవసేన చూచి వడకందొడగన్ మది తోడమేను నీ ఊరకపోవుచుంకి ఇది ఒప్పునే అని ఏడిచాడు. వారి ముందు నేనెంత అని బలహీనపడ్డాడు ఉత్తరుడు. అలాంటి వాడు కూడా యుద్ధానికి పనికిరాడు, ధర్మ నిర్వహణకు పనికిరాడు. నా ముందు వాళ్ళెంత అన్నవాడు ఎవడో తెలుసా? చాలా మందికి ఆశ్చర్యంగా ఉండొచ్చమ్మా, ఈ అర్జునుల వారి కుమారుడే అభిమన్యుడు. అందుకే బుగ్గైపోయాడు ఇరవై నాలుగు గంటలు. అర్జునుడు అనలేదు ఎప్పుడు భారత యుద్ధంలో మొత్తం నా ముందు వాళ్ళెంత అనలేదు. ఆయనకి తెలిసి వచ్చింది. ఏదో కృష్ణరాయబారానికి ముందు పద్యాలు పాడినా యుద్ధం మొదలెట్టిన తర్వాత భీష్ముడు కూడా పది రోజులైనా కింద పడకపోయేసరికి ఇది చాలా కష్టమని అర్థమైపోయింది. ఇప్పుడు రష్యా వాడికి అర్థం కాలా, మొత్తం డెబ్బై రోజులైంది, ఇంకా సగం ఉక్రెయిన్ అలాగే ఉంది అక్కడ. వీడంతా ఉక్రోషం చూపించినా సరే ఓ పక్క వాళ్ళ వాళ్ళు కూడా దెబ్బతింటున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపితే పుతినికి గ్రామ వార్డు గ్రామ సర్పంచ్గా కూడా ఎన్నికాడు వాడు, అనుమానం వెళ్ళ వాడి దేశంలోనే అంత వ్యతిరేకత ఉంది ఖచ్చితంగా. యుద్ధం మొదలుపెట్టింది ఎప్పుడు రెండు పక్షాలు నాశనం అవుతాయి. కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఇద్దరూ దెబ్బతింటారు ఖచ్చితంగా.